తల్లిదండ్రులారా, మీకే చెప్తున్నా, మీ పిల్లలకు మంచి గేమ్స్లో నైపుణ్యం ఉంటే గేమ్స్ ఆడించండి. కానీ దాంట్లో మంచి పట్టు సంపాదించేలా, ఒక గోల్డ్ మెడల్ సాధించేలా ఆయన తయారు చేయండి. అప్పుడు మాత్రమే చదువుకు, మీ యొక్క అబ్బాయికి చేస్తున్న గేమ్స్కు విలువ ఉంటుంది. ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థికి గోల్డ్ మెడల్. చెన్నైకి చెందిన రాజా అరవై ఎనిమిదవ వార్షికోత్సవంలో గోల్డ్ మెడల్ సాధించాడు. ఇల్లు లేకపోయినా కూడా కష్టపడి చదివి చదువుల్లోనూ ఆటల్లోనూ రాణించగలుగుతున్నాడు రాజా. చెన్నైకి చెందిన ఈ రాజా జూడో ఆడుతున్నాడు. జూడో అనేది జపాన్ యుద్ధ విద్యలో ఒకటి. జూడో జూడో ఈ మధ్య కాలంలో ఒలింపిక్స్ గేమ్స్లో కూడా దాన్ని చేర్చారు. రాజా చెన్నైకి చెందినవాడు, ఆరవ తరగతి చదువుతున్నాడు. ఈ అబ్బాయి చదువులోనూ ఆటల్లోనూ రాణిస్తున్నాడు. ఈ అబ్బాయి చదువుతున్నప్పుడు రెండు వేల పదహైదులో చెన్నైలో భారీ వరద కారణంగా ఇల్లు మొత్తం కొట్టుకుపోయింది. తర్వాత వారు ఆ టౌన్కు చివర్లో ఇల్లు నిర్మించుకున్నారు గుడిసె మాదిరిగా. తర్వాత ఈ అబ్బాయి చదవడం చాలా కష్టంగా మారిపోయింది. చదవడం కోసము పునరావాస కేంద్రంలో ఉంటూ చదువుతున్నాడు. ఆ పునరావాస కేంద్రంలో ఉన్న చదువుతున్నప్పుడు ఈ అబ్బాయి ఆరు చదువుతున్నాడు. ఆరు చదువుతున్నప్పుడు అక్కడ ఆ పునరావాస కేంద్రానికి సారథి అనే వాచ్మెన్ వచ్చాడు. ఈ సారథి జూడోలో బ్లాక్ బెల్ట్. ఈ సారథి వాచ్మెన్గా పనిచేసుకుంటూనే ఈ పిల్లలకు జూడోలో మంచి మెలకువలన్నీ నేర్చుకుంటూ నేర్పిస్తున్నాడు. సారథి గారికి వాచ్మెన్ పనిచేస్తున్నా ఆయన సొంత ఇల్లు ఉంది. కానీ రాత్రిపూట సొంత ఇంటికి వెళ్లకుండా ఆ పునరావాస కేంద్రంలో ఉండే విద్యార్థులకు, పేద విద్యార్థులకు జూడో గేమ్స్ నేర్పిస్తున్నాడు. తక్కువ కాలంలోనే రాజా అన్ని రకాల మెలకువలు నేర్చుకున్నాడు. అందరికంటే భిన్నంగా ఉన్నాడు. చదువులోనూ గేమ్స్లోనూ అదే విధంగా ఉన్నాడు. తర్వాత ఈ అబ్బాయి సారథి గారు చెప్పినట్లుగా అన్నీ నేర్చుకొని అరవై ఎనిమిదవ స్కూల్ వార్షికోత్సవంలో గోల్డ్ మెడల్ సాధించాడు ఈ రాజా. చూడండి, ఒక్కసారి ఆలోచించండి, మనం చదువులోనూ ఆటలోనూ రాణించగలగాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు చదువుతో పాటు గేమ్స్ ఆడుతున్నారు, కానీ ఆ గేమ్స్ కేవలం టైం పాస్ కోసమే ఆడుతున్నారు. విలువైన సమయాన్ని వృధా చేసి గేమ్స్ ఆడడం గొప్ప కాదు. ఆ గేమ్స్ ఆడుతున్నప్పుడు దాంట్లో కూడా మంచి నైపుణ్యం సంపాదించి దాంట్లో కూడా ఒక సర్టిఫికేట్ సంపాదించుకోగలిగితే ఆ సర్టిఫికేట్ ద్వారా గేమ్స్ కోటా కింద నువ్వు ఉద్యోగం కూడా పొందవచ్చు. కాబట్టి ఏ విద్యార్థిని విద్యార్థులైనా సరే మీరు టైంపాస్ కోసం ఆటలు ఆడకండి. మంచి ఎండలో గేమ్స్ ఆడుతుంటారు, అది చాలా తప్పు. మీరు గేమ్స్ ఆడండి, దాంట్లో పట్టు సాధించండి. పట్టు సాధించి మీకు ఏ గేమ్ అయితే ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో మాస్టర్ అయిపోవాలి. మీరు మాస్టర్ అయిపోయి దాంట్లో సర్టిఫికేట్ పొందేలా మీరు ఆడాలి. అప్పుడు మాత్రం దానికి విలువ ఉంటుంది. చదువుతో పాటు ఈ విధంగా గేమ్స్ కోటా కింద కూడా మీరు ఉద్యోగం సంపాదించుకోవచ్చు. ఇక్కడ చూడండి, సారథి గారు వాచ్మెన్ పనిచేసుకుంటూనే జూడోలో బ్లాక్ బెల్ట్ ఉంది కాబట్టి తన విద్య వృధా కాకూడదనే ఉద్దేశంతోనే అక్కడ ఉన్న పేద విద్యార్థిని విద్యార్థులకు జూడో గేమ్ నేర్పిస్తున్నాడు. అంటే సమాజానికి ఎంతో కొంత ఆయన సేవ చేస్తున్నాడు.